హాయ్ అందరికీ, ఈరోజు పానీపూరి వాటర్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకోవాలి. కొంచెం కొంచెం పుదీనా తీసుకోవాలి. అల్లం ఉంటే అల్లం వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి.
అక్క ఎలా ఉంది?
రుచికి సరిపడా 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
బాగుంది. మన రంగయ్య గారు భాస్కర్ లేడు, వాళ్ళ ఆవిడ కుమారి చేసింది. ఆవిడ మీకెందుకు పంపింది?
ఇవన్నిటిని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి.
చెల్లెలు అమ్మాయి చేసి పంపించినట్టు పంపించింది. ఎలా ఉందో కూడా తెలియట్లేదు భాస్కర్.
మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అలాంటి ఒంటి మీద ఇన్ఫెక్షన్ పడాల్సిందే.
ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా కొన్ని వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండు గుజ్జును అనేది దీంట్లో వేసుకోవాలి. పులుపు తక్కువ తినేవారు కొంచెం తక్కువ వేసుకోండి. దీంట్లోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్, కొంచెం కారం, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ పానీపూరి వాటర్ అనేది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel. Thank you for watching.